Hi అండి, welcome to SA properties. So ఈరోజు అయితే మనకి ఒక FARM HOUSE అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది వచ్చి మనకి 11 acres అయితే వెంచర్లో ఉంది. సో మనకి ఇది 13 అలాగే 15, 17, 20 అండ్ 22 సెంట్స్లో అయితే అవైలబుల్గా ఉందండి. సో మనకి టోటల్గా 5 డిఫరెంట్ వేరియేషన్స్లో అయితే ఇది మనకి అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకి 15 స్లాట్స్ అయితే మాత్రమే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సో మనకి మిగతా అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సో మనకి ఇక్కడైతే మనకి 2 BHK కనిపిస్తుంది కదండి, ఇదైతే మనకి 22 సెంట్స్ అండి. సో ఇది ఏంటంటే మనకి ఒక హాల్ అలాగే మనకి ఇంటీరియర్స్తో కలిపి మనకు వస్తుందండి. ఈ హాల్, కిచెన్ అండ్ 2 బెడ్రూమ్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. అలాగే మనకి స్విమ్మింగ్ పూల్ కూడా వస్తుంది దీంట్లో. సో మనకి ఇది అలాగే మనకి ఇంటీరియర్ మొత్తం చేసి అయితే మనకి అప్ చెప్తారండి. సో అలాగే మనకి బయట కూడా మీరైతే చూడగలరు, మనకి స్విమ్మింగ్ పూల్ కూడా కనిపిస్తుంది. అండ్ దీంట్లో లోపల బాత్ టబ్ కూడా ఉంటుంది. ఇవన్నీ చాలా స్పేషియస్గా అయితే ఉంటాయండి. సో ఇది వచ్చి మనకి వెంచర్ వచ్చి 11 ఏకర్స్లో అయితే ఉంది. సో అండ్ అలాగే మనకి ఇది ONGC base complex వెనకాల అయితే ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్గా ఫ్యూచర్ కిడ్ స్కూల్ దగ్గర నుంచి 1.5 కిలోమీటర్ అయితే వస్తుందండి. అలాగే మనకి హైవే నుంచి కూడా 1.7 km అయితే వస్తుంది. సో ఇది చూడండి, మనకి స్విమ్మింగ్ పూల్ అయితే కనిపిస్తుంది కదండి. మనకి స్విమ్మింగ్ పూల్తో మొత్తం కలిపి అయితే అప్ చెప్తారు. అలాగే మనకి ఈ వెంచర్లో మనకి ఫార్మింగ్ కూడా ఆల్రెడీ గార్డెనింగ్ కూడా చేసిందండి. అంటే చూడండి, మీకు మామిడి చెట్లు కనిపిస్తున్నాయి కదండి. మామిడి అలాగే జీడి మామిడి చెట్లు అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో ఆల్రెడీ ఇవి మనకి ఆల్రెడీ నాటేసి అయితే ఉన్నాయండి. సో అలాగే రోడ్స్ కూడా ఆల్రెడీ చేసి ఉన్నాయి. ఇది అయితే మనకి టోటల్ వెంచర్ అండి. మనకి ఇది కాంపౌండ్ వాల్తో కలిపి అయితే వస్తుంది. మొత్తం కలిపి అయితే 11 acres అండి. ఇప్పుడు కొత్తగా మనకి సెకండ్ ఫేజ్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. సో ఇది అంత హిట్ అయిందనమాట. మనకి 22 acresలో సెకండ్ ఫేజ్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. సో ఇది ప్రస్తుతానికి అయితే మనకి చూడండి, మనకి ONGC దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా మనకి ఫ్యూచర్ కిడ్ స్కూల్ దగ్గర నుంచి అయితే ఎగ్జాక్ట్గా 1.5 km అయితే మనకి అవైలబుల్గా ఉందండి ఇది. సో మనకి ప్రైస్ వచ్చి సెంట్కి వచ్చి 5 lakhs అయితే చెప్తున్నారండి. సో ఒక సెంట్కి వచ్చి మనకి 5 lakhs చెప్తున్నారు ప్రైస్. సో మనకి 22 సెంట్స్ కావాలంటే 22 into 5, అలాగే మనకి 17 కావాలంటే 17 into 5 అండి. సో మనకి టోటల్ కన్స్ట్రక్షన్ అయితే చేసిస్తారు. మనకి ఇప్పుడు మీకు ఏదైతే చూపించామో అలాగే విల్లా అండ్ అలాగే స్విమ్మింగ్ పూల్ అలాగే టోటల్ ఏరియాతో కలిపి కాంపౌండ్ వాల్తో కలిపి అయితే మనకైతే కన్స్ట్రక్షన్ చేసిస్తారండి. ఇదైతే మీకు FARM HOUSE కట్టుకోవాలంటే మనకి చాలా సిటీకి కూడా మనకి అతి చేరువలోనే ఉంటుందండి. అలాగే డిస్టర్బెన్స్ కూడా ఏం లేకుండా ఉంటుంది. మొత్తం మనకి FARM HOUSE ఎలా కావాలనుకుంటే మీరు అలా అయితే అలాగే ఉంటుంది ఇది. So for more details contact SA Properties. Thank you for watching the video and please subscribe to SA Properties. Thank you.